Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్,
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం పరిధిలోని వింజమూరు మండలంలో వర్షం ధాటికి వాగులు వంకలు పొంగిపొర్లాయి. నిన్న మొన్నటి వరకు వర్షాల బీభత్సంతో ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న ప్రజలు తాజాగా కురిసిన భారీ వర్షంతో మరింతగా బేజారయ్యారు. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మరియు జిల్లా కలెక్టర్ ఆదేశాలను అనుసరిస్తూ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సూచనలతో వింజమూరు ఎంపీడీఓ శ్రీనివాసులు రెడ్డి, గ్రామ పంచాయతీ కార్యదర్శి కొప్పోలు రామారావులు విస్తృతంగా పర్యటనలు చేశారు. ఈ నేపథ్యంలో చెరువులు, వాగులు, వంకలు, రోడ్లను ఎంపీడీఓ, పంచాయతీ ఈవోలు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేసి ప్రజలను అప్రమత్తం చేశారు.
వాడాలి. అవి అవి కూడా వచ్చేస్తుంది సార్.
జీలకర్ర డబ్బాల వల్ల మట్టి గడ్డలు ఎన్ని మీకు అర్థం కావు.
చేయించి క్లోరినేషన్ సర్టిఫికేట్ ఇవ్వాలి. తర్వాత స్టాక్ పొజిషన్ మీ మండలంలో అన్ని కూడా ఇవ్వాలి. స్ప్రెడ్ షీట్ లో ఫిలప్ చేసి ఇవ్వాలి. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళాలి. రేపు అందరూ కూడా యాజ్ యూజువల్ ఆఫీస్ ఉంటుందండి, ఆఫీస్కి వచ్చేయాలి. జిల్లా కలెక్టర్ గారు, తర్వాత ఆర్డీఓలు, తర్వాత డిఎల్ఓస్, డిడిఓలు అందరూ కూడా తిరుగుతారు. ఎండిఓస్, ఎంఆర్ఓస్ కూడా ఈ రిలీఫ్ సెంటర్ విజిట్ చేయమన్నారు. So emergency.
అందరికీ నమస్కారం. మనకు గత వారం రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అంతేకాదు, మనకు రేపు మరియు వచ్చే వారం రోజుల పాటు విస్తారమైనటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టుగా మనకు వాతావరణ సంస్థల ద్వారా మరియు పై అధికారుల ద్వారా మనకు ఆదేశాలు అందాయి. గత వారం రోజుల నుంచి వర్షం కారణంగా ఇప్పటికే చెరువులు కావచ్చు, కాలువలు కావచ్చు బాగా నిండి ఉన్నాయి. అంతేకాకుండా భూమి పూర్తిగా పూర్తి స్థాయిలో తడిసి ఉండటం వల్ల ఇక మీదట కురిసేటటువంటి వర్షాల వల్ల మనకు ఎక్కువగా సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి గృహ యజమానులందరూ కూడా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ పంచాయతీ నుంచి, అలాగే రెవెన్యూ సిబ్బంది నుంచి, పోలీస్ సిబ్బంది నుంచి కూడా మనము ప్రతి కాలనీలో తిరిగి ఎక్కడైతే లో లయింగ్ ఏరియాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది. అధికారులతో పాటు ప్రజలు కూడా సహకరించి సరైనటువంటి టైంలో ప్రభుత్వం మరియు అధికారులు ఇచ్చేటటువంటి సూచనలు తీసుకొని వెంటనే మనము ఆ రెస్పాండ్ అయినట్లయితే మనకు ఎటువంటి జంతు ప్రాణ నష్టాలు, ఆస్తి నష్టం జరగకుండా ఉంటుంది. ఇప్పటి వరకు ఎలాంటి నష్టం మండలంలో కలగలేదు. ఇక మీదట వచ్చేటటువంటి తుఫానుకి సంబంధించి కూడా ముందస్తు చర్యల్లో భాగంగా అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అలాగే సిబ్బంది అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. సిబ్బందితో పాటు ప్రజలందరూ కూడా ఈ వాతావరణ శాఖ నుంచి, అధికారుల నుంచి వచ్చేటటువంటి సూచనలు తీసుకొని వెంటనే మీ వంతు మీరుగా ఏదైనా వాటర్ ఇళ్ళలోకి వచ్చినట్లయితే మనకు స్థానికంగా రిలీఫ్ సెంటర్ లాగా పాఠశాలలు ఉన్నాయి. అక్కడికి వెళ్తే సరైనటువంటి ఏర్పాట్లు, భోజన ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పేసి మనకు జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉండి ముందుగా మనం మేల్కొన్నట్లయితే ఎటువంటి హాని జరగకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్నటువంటి బాలింతలు కావచ్చు, లేదా ప్రెగ్నెంట్ ఉమెన్ కావచ్చు, అలాగే డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ ఉన్నటువంటి వృద్ధుల విషయంలో మనం ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సింది. ముఖ్యంగా ఎవరికైతే వారం పది రోజుల్లో డెలివరీ అయ్యేటటువంటి పరిస్థితి ఉందో వాళ్ళని ముందుగానే హాస్పిటల్లోకి తీసుకెళ్ళినట్లయితే వాళ్ళు జాగ్రత్త తీసుకుంటారు. ఆ విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఎవరైతే ఈ వల్నరబుల్ పీపుల్ ఉన్నారో వాళ్ళని ముందుగానే సేఫ్ ప్లేసుల్లో ఉంచినట్లయితే మనకు అప్పటికప్పుడు రెస్పాండ్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ ఇందుకు సహకరించి అప్రమత్తంగా ఉండాలని కోరుతున్నాను.
Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి. మా వద్ద అస్సాం టీ పొడి, డార్జిలింగ్ టీ పొడి, గ్రీన్ టీ పొడి, బ్లూ టీ పొడి, లంసా టీ పొడి, మసాలా టీ పొడి, ఇలాచీ టీ పొడి హోల్సేల్ మరియు రీటైల్గా లభించును. మా వద్ద హోటల్ బ్లెండ్ టీ పొడి మరియు టీ షాప్ సామాన్లు లభించును. త్వరపడండి. Assam tea depot, Jamia Masjid complex, shop number పదిహేను, రైల్వే రోడ్, కావలి, నెల్లూరు జిల్లా. Proprietor Abid Khan, cell number nine eight four nine six four zero three five zero. ముఖ్య గమనిక, CMD NEWS సబ్స్క్రైబర్లకు స్పెషల్ డిస్కౌంట్ కలదు.